కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మంగళవారం నిరసన కార్యక్రమాలను చేపట్టారు. ఈ మేరకు జీడీకే 2 ఇంక్లైన్ ఆవరణలో లేబర్ కోడ్లకు సంబంధించిన పత్రాలను దగ్ధం చేశారు. మోడీ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేని యెడల భారీ ఉద్యమం తప్పదని, నిరవధిక సమ్మెకు సైతం సిద్ధమని హెచ్చరించారు. జేఏసీ చేపట్టే పోరాట కార్యక్రమాల్లో కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ సహకారంతో ఈరోజు అన్ని వర్గాలపైన దాడి చేస్తున్నటువంటి విషయం మనకు కనిపిస్తూ ఉన్నది. గతంలో రైతాంగం పైన ఏ విధంగా అయితే నల్ల చట్టాలు చేసిందో, ఈరోజు కార్మిక వర్గం పైన కూడా ఆ రోజు 2019లో చేసినటువంటి వేజెస్ కోడ్ అయితేంది, అలాగే 2020లో చేసినటువంటి ఇండస్ట్రియల్ రిలేషన్స్ అయితేంది, సోషల్ సెక్యూరిటీ అయితేంది, సేఫ్టీ అండ్ మెడికల్కి సంబంధించినటువంటి వాటి మీద చట్టాలు చేసి దాన్ని మొన్న 21వ తారీఖు నవంబర్ నుంచి ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటిది కార్మిక వర్గం మీద ముప్పేట దాడిగా భావిస్తాను. ఈ మతతత్వ బీజేపీ రాజకీయాల్ని అన్ని వర్గాల పైన కూడా చూపాలనేటువంటి ఉద్దేశంతో, కార్మిక వర్గాన్ని కూడా నిర్వీర్యం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇది సరళతరంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఒకే గొడుగు దీనికి తెస్తామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ గొడుగు ఎవరికి నీడబడుతుంది అనేటువంటిది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది ఈరోజు కార్మిక వర్గం. ఈరోజు ఈ గొడుగు అనేటువంటిది పారిశ్రామికవేత్తలకు, బడా పెట్టుబడిదారులకు, మల్టీనేషనల్ కంపెనీలకి మాత్రమే ఇది అనుకూలంగా ఉన్నది తప్పితే ఇది కార్మిక వర్గానికి కాదు అనేటువంటిది. ఈరోజు మనం సమ్మె చెయ్యాలన్నా, సంఘం పెట్టాలన్నా కూడా అనేక ఆక్షేపణలు, ఓటింగ్ పెట్టాలి, నీకు మెజార్టీ రావాలి, ఇంత పర్సెంట్ వస్తేనే నువ్వు సంఘం పెట్టాలి, లేదంటే సమ్మె చేయడానికి నీకు అర్హత కలిగించేటువంటి విషయాలు పొందుపరిచినటువంటి లేబర్ కోడ్ నువ్వు ఏ పని చేయాలన్నా కానీ ఇబ్బందికరంగా మార్చేటువంటిది. చివరికి 8 గంటలకు బదులుగా 10 గంటలు, 12 గంటలు చేసుకోవడానికి కూడా యాజమాన్యాలకి అనుకూలంగా ఈరోజు చేసినటువంటి ఈ కోడ్ ఈరోజు రెస్ట్ పేరు మీద లేకపోతే రిలీఫ్ పేరు మీద దాన్ని లీగలైజ్ చేసేటువంటి అవకాశం ఉన్నది. ఈరోజు ఓటీ అనేటువంటి చెల్లించకుండానే రెస్టో లేకపోతే రిలీఫ్ అనేది ఇచ్చేటువంటి అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అందుకే హక్కు కాదు కదా, అంటగడుతున్నటువంటి బాధ్యతలను కూడా మనం ఆలోచించాల్సినటువంటి. ఈరోజు మహిళా సోదరి మళ్ళకి నైట్ షిఫ్ట్లలో, సెకండ్ షిఫ్ట్లలో కూడా చేసుకోవడానికి అది హక్కుగా అని చెప్తా ఉన్నది ఈరోజు బీజేపీ ప్రభుత్వం. నాకు వద్దు, నేను చెయ్యలేను, ఇబ్బందికర పరిస్థితులు, మగాళ్ళకే రక్షణ అనేటువంటి బొగ్గు పరిశ్రమలో మహిళలకు కూడా ఈరోజు నైట్ షిఫ్ట్లో వేస్తామనేటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తున్నటువంటిది ఈరోజు బీజేపీ ప్రభుత్వం. అందుకే ఈరోజు వేజెస్కి సంబంధించినటువంటిది అయితేంది, సోషల్ సెక్యూరిటీ అయితేంది, లేదా ఇండస్ట్రియల్ రిలేషన్కి సంబంధించినటువంటిది, అలాగే సేఫ్టీకి సంబంధించినటువంటి 4 కోడ్లు కూడా ఈరోజు 29 కోడ్లు గతంలో ఏ విధంగా అయితే కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ కార్మిక చట్టాలే బాగుంటే ఈ 4 కోడ్లు వద్దు అనేటువంటిది కార్మిక వర్గం గతంలో 2020లో అయితేంది, 2020లో మరొకసారి నవంబర్లో చేసినటువంటి సమ్మె అయితే, మొన్న ఈ మధ్య చేసినటువంటి సమ్మెను కూడా మనం చూసినట్లయితే అర్థమవుతుంది కార్మిక వర్గం మీద వ్యతిరేకత ఉన్నది. అందుకే ఈరోజు ఇది ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి చట్టాలు, కార్మిక చట్టాలు అనేటువంటిది ఆలోచించాలి. అలాగే వ్యతిరేకంగా ఏదైతే ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని వ్యతిరేకించి కార్మిక వర్గం మీద జరుగుతున్నటువంటి ఈ ముప్పేట దాడిని
జూలై 9 తారీఖు నాడు ఈ 29 చట్టాలని అమలు చేయాలి, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మిక కర్షక వర్గాలు నిరసన తెలియజేసిన, సమ్మె చేసిన ఈ నరహంతక మోడీ నరేంద్ర మోడీకి బుద్ధి రాక మొన్న బీహార్ ఎలక్షన్లో గెలవంగానే, అదేవిధంగా కర్రెలగుట్టల నుంచి పట్టుకొచ్చి హిడ్మాను అంతం చేయంగానే ఇక నా అంతం మొనగాడలేరు, ఈ భారతదేశంలో నేనే వెళ్తానని విర్రవీగుతూ ఇవాళ కార్మికులపై, కార్మిక హక్కులపై 29 చట్టాలను మనం అనేక మంది త్యాగదనులు సాధించిన చట్టాలను, ఇవాళ కార్మికులకు అనుకూలంగా ఉండే చట్టాలను దాన్ని తుంగలో తొక్కి ఇవాళ 4 లేబర్ కోడ్లను అమలు చేయడానికి బిల్లు పాస్ చేశాడు. అదేవిధంగా ఈ 4 కోడ్లను వ్యతిరేకిస్తూ భారతదేశ వ్యాప్తంగా పోరాటం చేస్తాం. ఈ నరేంద్ర మోడీ ఏవైతే వ్యవసాయ కూలీలు 3 సంవత్సరాలుగా చేసి వాళ్ళ హక్కులు ఏవైతే ఉన్నదో సాధించుకున్నారో, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది కార్మిక కర్షక విధానాలు వ్యతిరేకిస్తూ దాన్ని రద్దు చేసేదాకా కార్మిక వర్గం అంతా పోరాడుతుంది. అదేవిధంగా సింగరేణిలో కూడా ఇవాళ ప్రైవేటీకరణ చేస్తూ కార్పొరేట్ శక్తులకు దారాదస్తం చేస్తూ ఉన్నాడు. కార్పొరేట్ శక్తులు వచ్చి మనల ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడు, కార్మికులకు ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనకు సమ్మె చేసే చట్టం లేదు, ఉద్యోగ భద్రత లేదు, ఇలాంటి అనేక అంశాలు దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఆ 4 లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు ఈ పోరాటం ఆగదని ఏఐటీసీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇది ఆపేంత వరకు ఈ పోరాటం అలాగే అని తెలియజేస్తూ ఉన్నాం.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పూర్తిగా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది. ఈ ఏదైతే స్వతంత్రానికి ముందు పోరాడి సాధించుకున్న హక్కులన్నీ కూడా, కార్మిక చట్టాలన్నీ కూడా 29 కార్మిక చట్టాలను రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది.
ఈటీవీ కనబడతలేదు.
దీనికి వ్యతిరేకంగా గత ప్రభుత్వం నుంచి గత జూలై 9న పెద్ద ఎత్తున సమ్మె చేసినప్పటికీ కార్మిక సంఘాల అభిప్రాయాన్ని కానీ కార్మికుల అభిప్రాయాన్ని కానీ లెక్క చేయకుండా బీహార్ ఎన్నికల తర్వాత కార్మిక వర్గం మీద దాడి చేయడానికి పూనుకున్నది.
ఓకే.
స్వతంత్ర పోరాటంలో లేని ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కార్మికులను కట్టు బానిసలుగా చేసేందుకు పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా చేసిన ఈ చట్టాలను సింగరేణిలోని కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కార్మికులుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున ఈ రోజు నుంచి నల్ల బ్యాడ్జీల కార్యక్రమంతో రేపు కలెక్టర్ల ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయబోతా ఉన్నాం. పైన కార్మిక సంఘాల నిర్ణయం మేరకు అన్ని కార్మిక సంఘాలు కూడా ఏఐటిసి, ఐఎన్టీయూసీ, సిఐటియు, టీబీజీకేఎస్ మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా ఈ పోరాటంలో కలిసేస్తూ ఉన్నాయి. కార్మిక వ్యతిరేకమైన ఈ లేబర్ కోడ్స్ రద్దయ్యేంత వరకు సిఐటియుగా అన్ని కార్మిక సంఘాలుగా కలుపుకొని ఐక్య పోరాటాలకు చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఈ బ్లాక్ బ్యాడ్జీల నిరసన కార్యక్రమంలో సింగరేణి కార్మిక వర్గం పాల్గొన్నందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఈ బీజేపీ ప్రభుత్వము 4 లేబర్ కోడ్స్ రద్దు చేయకుంటే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నామని చెప్పి సింగరేణి కార్మిక వర్గానికి అలాగే అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏదైతే మోడీ ప్రభుత్వం బీహార్ ఎన్నికల తర్వాత అధిక ఉత్సాహంతో దేశంలో రాష్ట్రంలో కగార్ అమలు జరుపుతూనే మరొక వైపున బడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 70 ఏళ్ల స్వతంత్ర భారతంలో కొనసాగి కార్మికులకు రక్షణగా నిలబడ్డటువంటి 29 కార్మిక చట్టాల్ని 4 కోడ్స్గా మారి ఇవాళ వాటిని మొత్తం కార్మిక వర్గాన్ని బలిపీఠం ఎక్కియడానికి, పెట్టుబడిదారులకు మనకు మొత్తం కార్మిక వర్గాన్ని కుదబెట్టడానికి ఇవాళ మోడీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. మొన్న 22 నాడు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలు కార్మిక సంఘాలన్నీ కూడా ఉద్యమిస్తున్నాయి. సింగరేణిలో కూడా ఇవాళ రేపు నల్ల బ్యాడ్జీలు ధరించి మొత్తం ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం వెంటనే వీటిని వెనక్కి తీసుకోవాలని చెప్పి విప్లవ కార్మిక సంఘాలు అయినటువంటి ఐఎఫ్టియు, టిఎస్యుఎస్, ఏఐఎఫ్టియు, టిఎన్టీయూసీ, మరో ఐఎఫ్టియు, ఎస్జేఎస్లో సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాయి.
ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు మిరియాల రాజిరెడ్డి, మాదాసు రామ్మూర్తి, రంగ శ్రీనివాస్, మెండి శ్రీనివాస్, సాయి కృష్ణ, వడ్డేపల్లి శంకర్ తదితరులు ఉన్నారు.